నిరుత్సాహపడకుండా లక్ష్యాన్ని ఎలా సాధించాలి? మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్ష్యం ఉంటుంది. కొంతమంది చదువులో రాణించాలని అనుకుంటారు, మరికొందరు వ్యాపారంలో విజయాన్ని సాధించాలని చూస్తారు. అయితే ఏదైనా సాధించాలంటే అంకితభావం, పట్టుదల మరియు ఓర్పు అత్యంత అవసరం. ఈ మార్గంలో నిరుత్సాహం తప్పదు, కానీ మనం దానిని అధిగమించగలిగితే విజయం ఖాయమే. ఎంతటి విఘ్నాలైనా తట్టుకుని ముందుకు సాగాలంటే మనకు గట్టిపట్టు అవసరం. మీరు సాధించాలని అనుకున్నది నిజంగా మీ మనసుకు కావాలా? లేదా ఆ కేవలం ఏదో ఒక సమయంలో వచ్చిన ఆలోచన మాత్రమేనా? మీరు మీ లక్ష్యం పట్ల స్పష్టంగా ఉండాలి. ఒకసారి మీరు మీ లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే దానికోసం చేసే ప్రతి ప్రయత్నాన్ని గుండెపోటుతో చేయాలి. ఎందుకు మనం మధ్యలోనే ఆగిపోతాం? ఫలితాలు ఆలస్యంగా రావడం. మనం ఎంతో శ్రమ పెట్టినప్పటికీ ఫలితాలు వెంటనే రాకపోతే మనోధైర్యం కోల్పోతాం. ఇతరుల విమర్శలు. మన ప్రయత్నాన్ని చూసి కొందరు వ్యంగ్యంగా మాట్లాడవచ్చు, అవమానించవచ్చు. పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం. కొన్నిసార్లు ఆర్థిక సమస్యలు, కుటుంబ బాధ్యతలు, ఆరోగ్య సమస్యలు మన ప్రయాణాన్ని కష్టతరం చేస్తాయి. ఈ కారణాల వల్ల మనం నిరుత్సాహపడతాం, కానీ ఇవన్నీ తాత్కాలికమే. మనం మానసికంగా బలంగా ఉంటే ఏ సమస్యనైనా ఎదుర్కొనవచ్చు. చిన్న విజయాలను సంతోషించాలి. పెద్ద విజయానికి ముందు వచ్చే చిన్న ప్రగతిని కూడా గుర్తించి ఆనందించాలి. ప్రతిరోజూ కొత్తగా మొదలుపెట్టాలి. ఒకరోజు విఫలమైతే దాన్ని బలహీనతగా కాకుండా కొత్త అవకాశంగా చూడాలి. ఆదర్శప్రాయమైన వ్యక్తులను అనుసరించాలి. Mahatma Gandhi, A P J Abdul Kalam, Steve Jobs లాంటి వ్యక్తులు ఎన్నో సమస్యలను ఎదుర్కొని విజయం సాధించారు. వాళ్ల కథలు మనకు స్ఫూర్తినిస్తాయి. ఒక రైతు విత్తనాన్ని నాటిన వెంటనే పంట పండదు. అదేవిధంగా మన ప్రయత్నాలకు కూడా సమయం కావాలి. ఓర్పుతో ఉన్నప్పుడు మనం అద్భుతమైన విజయాలు సాధించగలం. ఓర్పుతో కూడిన వ్యక్తి ఎప్పుడూ మిగిలిన వారికంటే ముందుంటాడు. ఏదైనా సాధించాలంటే అభ్యాసం చాలా ముఖ్యం. ఒక వ్యక్తి గొప్ప గాయకుడు కావాలంటే అతను రోజూ సాధన చేయాలి. ఆటగాళ్లు, శాస్త్రవేత్తలు, వ్యాపారవేత్తలు కూడా తమ రంగంలో ప్రతి ఒక్క రోజు కొత్తదనం తీసుకురావాలి. నిరంతర అభ్యాసమే మనలో నైపుణ్యాన్ని పెంచి విజయవంతులను చేస్తుంది. ఎవరూ అలా అనుకోగానే విజయాన్ని అందుకోలేరు. సంకల్పమే సఫలం అనే మాట నిజమే. ఓపిక, కష్టపడే తీరు, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. కార్యసాధనకు కృషియే మూలం అన్నట్లు మీరు ఏ పని చేసినా పూర్తి దృఢనిశ్చయంతో చేయాలి. ప్రతి చిన్న విజయం పట్ల కృతజ్ఞతతో ఉండాలి. సాధించినదాన్ని తక్కువగా అనుకోకూడదు.
మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించినప్పుడు మీరు తగినంత విశ్రాంతి తీసుకోవాలి. నిరుత్సాహం ప్రతి ఒక్కరికీ వస్తుంది, కానీ దాన్ని అధిగమించగలిగితే నిజమైన విజేత మీరు. మనం ఎంతగా ప్రయత్నించామో అంతే స్థాయిలో విజయం కూడా మనకు లభిస్తుంది. ఏదైనా సాధించాలంటే మనం ముందుగా మన మనస్సును సిద్ధం చేసుకోవాలి. ఓర్పుతో, కష్టపడి, నిరంతర అభ్యాసంతో ముందుకు సాగితే విజయాన్ని ఎవరూ ఆపలేరు.